రాకాసి అలలు పైపైకి ఎగిసిపడుతున్నాయి. తన ఎత్తుకు మూడింతల ఎత్తున అలలు తప్ప అవతల ఏముందో కనిపించని పరిస్థితి. కానీ ఆమె అదరలేదు, బెదరలేదు. వైద్య విద్య చదివి స్టెథస్కోప్ పట్టుకుని సొంతూరులో పనిచేస్తే సరిపోదా అని అనుకోలేదు. చిన్నతనం నుంచి సాహస క్రీడలపై మక్కువ ఉండటంతో తల్లిదండ్రులు కూడా ఆ దిశగా ప్రోత్సహించారు. ఆర్మీలో వైద్యురాలిగా పనిచేస్తూనే మేజర్ ర్యాంకుతో మంచి గుర్తింపు తెచ్చుకుంది. ఆర్మీ ఉన్నతాధికారుల ప్రోత్సాహంతో సాహస యాత్రలో ప్రపంచ రికార్డును సొంతం చేసుకున్న శ్రీకాకుళం జిల్లా మెట్టూరుకు చెందిన మేజర్ వాసుపల్లి కవితతో చిట్చాట్.
సాహసంతో ఆమె చెలిమి చేసింది. అత్యంత పొడవైనటువంటి, అతి ప్రమాదకరమైనటువంటి బ్రహ్మపుత్ర నదిని అవలీలగా రివర్ రాఫ్టింగ్లో పాల్గొన్న ఏకైక మహిళా మేజర్గా కూడా ఆమె గుర్తింపు తెచ్చుకుంది. ఉద్దానం ప్రాంతంలో పుట్టి జాతీయ స్థాయిలో ప్రెసిడెంట్ మెడల్ను కూడా సొంతం చేసుకున్నటువంటి వాసుపల్లి కవిత మనతో ఉన్నారు. ఆవిడ అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. మేడం, కంగ్రాచులేషన్స్.
Thank you అండి.
బ్రహ్మపుత్ర నది అనేసరికి చాలా ప్రమాదకరమైంది. సో మీరు రివర్ రాఫ్టింగ్ 28 రోజుల పాటు చేయడం అనేది చాలా సాహసంతో కూడుకున్నది. ఎలా జరిగింది మీ జర్నీ? ఎప్పటి నుంచి ప్రారంభమైంది?
14th జనవరి మేము మా జర్నీ స్టార్ట్ చేసామండి. Proper rafting journey 28 days till 10th Feb వరకు. బ్రహ్మపుత్ర ఈ river rafting expedition vision and initial idea అనేది మా team leader Colonel Ranveer Singh Jamwal, SM VSM bar, director NIMAS, అతను విజన్, అతని ఐడియా, దాన్ని ఇంప్లిమెంట్ చేసిన ఆపర్చునిటీ నాకు ఇచ్చారు. ఈ 14 జాన్ నుంచి రాఫ్టింగ్ స్టార్ట్ అయ్యింది. కానీ మా ప్రిపరేషన్ అనేది లాంగ్ బ్యాకే స్టార్ట్ అయింది. ఫిజికల్గా ప్రిపేర్ అవ్వడం, రాఫ్టింగ్ త్రూ యాడమ్ సపోర్ట్. మేము టెంట్స్లో ఉండేవాళ్ళం. సో ఆ యాడమ్కి కావాల్సిన థింగ్స్, కిచెన్ ఎక్విప్మెంట్ అన్నీ ప్రతిదీ రెడీ చేసుకొని ప్రతి ఎక్స్పెడిషన్ ముందు, ఎందుకంటే ఈ ఎక్స్పెడిషన్ ఎవరూ చేయలేదు ముందు, ముందు మనం ఒక రెకీ చేసుకోవాలి. ఎక్కడి నుంచి స్టార్ట్ అవ్వాలి, ఎక్కడ స్టాప్ అవ్వాలి, అసలు స్టార్టింగ్ పాయింట్ ఎత్తగడానికి మాకు లిటరల్గా ఎన్నిసార్లు పైనుంచి కిందకు వచ్చామో, ఎన్ని కిలోమీటర్స్ నడిచామో. ఎందుకంటే అరుణాచల్ అనేది హిల్లీ రీజన్ కదా, ఇక్కడి నుంచి రాఫ్ట్ it self 90 kgs. ఆ రాఫ్ట్ మనం తీసుకొని కిందకి వెళ్ళినంత స్టేజ్ రావాలి అంటే మనకు ఒక ప్రాపర్ స్టార్ట్ పాయింట్ ఉండాలి. స్టార్టింగ్ పాయింట్ ఎత్తకడమే itself was a biggest challenge. లక్కీగా ఒక్క రోజులోనే దొరికేసింది. So after 4 failure attempts starting point వెతకాక next journey ఇంకా అలా రోడ్ వైజ్, ఓకే ఇక్కడ మేము క్యాంప్ ఎస్టాబ్లిష్ చేయగలం, ఓకే నెక్స్ట్ ఆ క్యాంప్ ఏరియాకి వెళ్ళి అలా అని చెప్పి ఒక అప్రాక్సిమేట్లీ 10 డేస్ మాకు రెకీకి పట్టింది. ఆ రెకీ అంతా కంప్లీట్ చేశాక ఇంకా ప్రిపరేషన్ స్టార్ట్ చేసాం. యాడమ్ ప్రిపరేషన్, ట్రైనింగ్ ప్రిపరేషన్. తర్వాత జర్నీ అనేది 14 జాన్ స్టార్ట్ అయింది. Indo Tibetan border Geling village to Indo Bangladesh border Hatsingimari.
28 రోజుల ప్రయాణం. మొదటి రోజు బ్రహ్మపుత్ర నదిలోకి వెళ్ళినప్పుడు ఎలాంటి ఫీల్ అయ్యి మీకు అనిపించింది? ఎలాంటి వాతావరణ పరిస్థితులు చాలా ప్రతికూలంగా నదిలో ఉంటాయి. మొదటి రోజు ఎలాంటి అనుభవం ఎదురైంది? 28 రోజుల పాటు మీ జర్నీ ఎలా సాగింది?
సో ఫస్ట్ డే అనేది మా టీం మెంబర్లో ఎవరూ మర్చిపోం, ఎందుకంటే it is the most most dangerous stretch. So మేము ప్రతి ఎక్స్పెడిషన్, ఎస్పెషలీ అన్ని ఎక్స్పెడిషన్స్ చేస్తారు. ఎస్పెషల్లీ ఇండియన్ ఆర్మీ టీమ్ ఎప్పుడైతే వెళ్తాం, we start with a prayer. Approximately 10:30కి అలా స్టార్ట్ అయ్యాం. ముందు రోజు వరకు it was raining. Luckily ఆ రోజు రెయిన్ అప్పుడే ఆగింది, వెదర్ క్లియర్గా ఉంది. చూసిన వెంటనే ఫస్ట్ ఫ్యూ వేవ్స్ చూసిన వెంటనే main rafter, very experienced rafters, మా టీమ్ లీడర్ చాలా స్ట్రాంగ్, అసలు నీకు డౌటే లేదు, నేను అసలు పంపించిన ఇక్కడ నుంచి చేయకపోతే అని. ఫస్ట్ వేవ్ క్రాస్ అయ్యాక ధైర్యం వచ్చింది. అలా 3 ర్యాపిడ్స్ క్రాస్ అయ్యాం. ఫోర్త్ ర్యాపిడ్ దగ్గర ఫస్ట్ రాఫ్ట్ వెళ్ళిపోయింది, నేను సెకండ్ రాఫ్ట్లో ఉన్నా. చాలా నారో ప్యాసేజ్ అండి, 2 స్టోన్స్ మధ్యలో నుంచి మన రాఫ్ట్ వెళ్తుంది అంతే, చాలా నారో ప్యాసేజ్. సడన్గా ఒక పెద్ద కరెంట్ వచ్చింది. రాఫ్ట్లో ఉన్న అందరం బయటకు వెళ్ళిపోయాం. నేను ఇంకా నా వెనక గైడ్ ఉంటారు. సో మేము ఎగ్జాక్ట్లీ స్టోన్ కింద పడాం. అతనికైతే స్టోన్తో కూడా దెబ్బలు తగిలాయి. వాషింగ్ మెషిన్ లాగా మనకి కిందకి లాగేస్తుందండి. సో దాంట్లో ఉన్నా అప్రాక్సిమేట్లీ నా పైన 6 feet water ఉంది. సో ఆ టైం అప్పుడు సడన్గా దిగిన తర్వాత వాటర్లోకి కొంచెంసేపు ఐస్ ఓపెన్ చేసా, అర్థమైంది ఇంకా వాటర్ లోపల ఉన్నాను అని. లైఫ్ జాకెట్ చూసుకున్నా, ఆ లైఫ్ జాకెట్ అంత బాగున్నా పైకి ఎందుకు వెళ్ళట్లేదు అని అనుకున్నా. కళ్ళు మూసుకుంటే తల పైన ఎవరో కాలు తగిలింది. సర్లే మనతో పాటు వేరే వాళ్ళు కూడా ఉన్నారు అని చెప్పి అదొక ధైర్యం అని చెప్పుకోవచ్చు. నోరు ఓపెన్ చేస్తే వాటర్ అనేది, నీరు అనేది లోపలికి వెళ్తుంది. లోపలికి వెళ్తే లారింగోస్పాజం వచ్చేస్తుంది. ఇంకా వెంటనే నీకు అన్ని ఆప్షన్ లేదు, నువ్వు చచ్చిపోతావు. సో నువ్వు బతికే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయి అంటే అది నువ్వు నోరు ఓపెన్ చేయకుండా ఉంటేనే నువ్వు బతికే ఛాన్సెస్ ఎక్కువ. ఛాన్స్ ఆ ప్రొబాబిలిటీ అని ఉంటుంది కదా, ఆ ప్రొబాబిలిటీని నమ్ముకొని. కానీ ఒక్క సెకండ్ కూడా నాకు అనిపించలేదు ఏదో అయిపోతుంది అని చెప్పి. అర్థమైంది అసలు ఒక బ్రెత్ వాల్యూ అనేది మనకి కొంచెం కొన్ని సెకండ్స్కి ఆక్సిజన్ అందపోతే ఆ డిజైర్ అది ఎంత స్ట్రాంగ్ ఉంటుంది అంటే దాన్ని ఆపుకోవడం అనేది కూడా ఒక ఛాలెంజ్ రాఫ్టింగ్లో. సో అది బయటకు వచ్చిన వెంటనే ఇలా నోరు ఓపెన్ చేస్తే ఒక పెద్ద వేవ్ వచ్చి వాటర్ లక్కీగా అది లంగ్స్కి వెళ్ళకుండా స్టమక్కి వెళ్ళింది. దాని తర్వాత స్విమ్ చేసుకొని we have a very very good trained rafters, experienced rafters. ఇంకా దాని తర్వాత ఆ మూమెంట్ తర్వాత అనిపించింది, మా టీమ్ లీడర్ అడిగారు అంత ఓకేనా, ఓకే ఫైనా, నర్వస్ కాదు కదా అంటే, నర్వస్ ఏం కాదు సార్, ఎప్పుడు ఏదైతే అయ్యిందో దీనివల్ల నాకు ధైర్యం పెరిగింది, కానీ ఇదే కదా అవుతుంది, దీనికన్నా మించి ఏమవుతుంది, it is just I experience this, I leave to Brahmaputra, Brahmaputra చూసుకుంటుంది, మనం భయపడుతూ చేస్తే ఏమి చేయలేము, కామ్గా ఉంటేనే ఈ రివర్లో మనం ఈ రాఫ్టింగ్ అనేది కంప్లీట్ చేయొచ్చు. నేను బ్యాక్అవుట్ అయితే నా మొత్తం టీం బ్యాక్అవుట్ అయిపోతుంది. ప్రతి మెంబర్కి భయం వేస్తుంది, బ్యాక్అవుట్ అయిపోవాలని ఫీలింగ్ ఉంటుంది. అందరికీ ఫ్యామిలీ మెంబర్ ఉంది, అందరికీ లైఫ్ ఉంటుంది. కానీ ఆ టీం వర్క్, ఆ కంట్రీ గురించి ఉన్న ఎక్స్ట్రా లవ్ ఒక ఎడ్జ్ని పుష్ చేస్తుంది. ఫైనల్గా మా టీమ్ నిమాస్ టీమ్ ఫస్ట్ టీమ్ అయిందండి ఇలాంటి వరల్డ్ రికార్డ్ క్రియేట్ చేయడం. Rafting adventure sports and both నాకంటూ ఒక ప్రివిలేజ్ వచ్చింది, represent my country and my state in the annals of adventure sports.
So ఇలాంటివి చూస్తే ప్రపంచవ్యాప్తంగా చూస్తే ఇలాంటి అడ్వెంచర్స్ చేసిన వాళ్ళు ఇంకెక్కడెక్కడ ఏ విధంగా చేశారు రికార్డ్స్, ఒక విధంగా చూస్తే మీ టీం ఒక రికార్డు, సాహసోపేతమైన వరల్డ్ రికార్డు సొంతం చేసుకుంది. మొదటి రోజు ఎక్స్పీరియన్స్ చివరి వరకు మధ్యలో ఇలాంటి వాతావరణం ఏమైనా ఎదురైందా, లేకపోతే ఇంకా వరల్డ్ వైడ్ దీన్ని ఎట్లాంటి రికగ్నిషన్ కానీ?
ఫస్ట్ డే అండి 20 కిలోమీటర్స్లో 12 ర్యాపిడ్స్. ర్యాపిడ్స్కి గ్రేడ్స్ ఉంటాయి. Highest grade raftable 5. So 3 నుంచి తక్కువ ఒక్క ర్యాపిడ్ కూడా మేము, అంటే గ్రేడ్ 2 అనేది ఒక్క ర్యాపిడ్ కూడా మేము క్రాస్ చేయలేదు ఆ రోజు. అండ్ బై the time మేము రీచ్ అయ్యాం 5:30 అయిపోయింది. సో 20 kilometers 5 and 12 rapids అనేది one of the biggest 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 challenges in any river rafting. And ఇంత పెద్ద ఎక్స్పెడిషన్ ఏ రివర్ ఉండదు. బ్రహ్మపుత్ర అనేది it's known for its high volume and unpredictable currents. అంటే ఇప్పుడు మీరు ఇలా వెళ్తున్నారు, ఇక్కడి నుంచి కరెంట్ వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తారు, కానీ కొన్నిసార్లు మాకు సైడ్ నుంచి కూడా కరెంట్ వస్తుంది. In proper terms standing waves ఇంత అంటే మన హైట్ ఎలా ఉంటే దాని త్రిబుల్ హైట్ స్టాండింగ్ వేవ్స్ ఉంటాయి, అంత పొడవు వేవ్స్ ఉంటాయి Brahmaputra. That's why we have chosen month కూడా అదే, ఎందుకంటే it is impossible ఆ మంత్స్ కాకుండా వేరే మంత్స్లో మనం దీంతో పాటు ఆ వేవ్స్తో పాటు వాటర్ ఛాలెంజ్తో పాటు మేమేం ఫేస్ చేసామంటే cold temperature of water. And as నేను మెన్షన్ చేశాను, ఇప్పటి వరకు ఇండియాలో రాఫ్టింగ్లో వరల్డ్ రికార్డ్ అనేది అవ్వలేదు. ఇది ఫస్ట్ టైం మా టీమ్ క్రియేట్ చేయడం. Team leader even being a female నాకు ఆ ఆపర్చునిటీ ఇవ్వడం అనేది I'm really fortunate enough.
అంటే మొత్తం ఈ రాఫ్టింగ్కి ఎంతమంది మీ టీమ్గా పార్టిసిపేట్ చేయడం జరిగింది madam?
Core team 12 members. Team 2 వేస్గా divide అయింది. One is rafting team and one is Adam support team. Rafting team water వేస్గా raft చేసుకొని వచ్చేది. యాడమ్ సపోర్ట్ టీమ్ రోడ్ వేస్లో హోల్ టెంట్స్, బేసిక్ 1-2 టెంట్స్ మేము క్యారీ చేసేవాళ్ళం రాఫ్ట్లో. ఎందుకంటే అడ్వెంచర్లో మనం ఎప్పుడు చెప్పలేము ఆ డెస్టినీ రీచ్ అవుతామో అవ్వము అని. సో ఫర్ ఆ సేఫ్టీ పర్పస్ మేము క్యారీ చేసేవాళ్ళం. Adam support team kitchen equipment మిగతా అన్ని రిసోర్సెస్ తీసుకొని వచ్చి క్యాంప్ ఎస్టాబ్లిష్ చేసి ఫుడ్ ప్రిపేర్ చేసేది. Used to raft and come back. ఈ 2 టీమ్స్ ఉన్న వల్లే మేము 20 డేస్లో 28 డేస్లో కంప్లీట్ చేయగలిగాం. లేకపోతే it's barely impossible.
అంటే మొత్తంగా చూస్తే ఈ రివర్ రాఫ్టింగ్ ఏ సమయంలో చేశారు, ఎన్ని కిలోమీటర్లు వెళ్ళారు, రోజుకి ఎన్ని గంటల పాటు ఈ రాఫ్టింగ్లో ఉన్నారు?
టోటల్ 1040 కిలోమీటర్స్ అండి. అది కూడా ఎక్స్పిడిషన్ వల్లే మనకు తెలిసింది మన బ్రహ్మపుత్ర లెంత్ ఇండియాలో 1040 కిలోమీటర్స్ అని. ప్రీవియస్లీ ఇది డాక్యుమెంటెడ్ కాదు. స్టార్ట్ చేసాం 14 Jan, completed 10th Feb. ప్రతి డే అనేది it is like fluctuating. అంటే కొన్నిసార్లు we use to target, మా టార్గెట్స్ ఇనీషియల్ స్ట్రెచెస్లో అయితే అరుణాచల్ స్ట్రెచ్లో మేము 7 డేస్లో కంప్లీట్ చేసాం. ఒకరోజు it was 30 kilometers, one day it was 35 kilometers అలా. బట్ వన్స్ మేము అస్సాం ఫేజ్ స్టార్ట్ చేసాం, ఒక్క రోజు కూడా we were barely less than 50 kilometers. I remember 2 days అయితే మేము 70 కిలోమీటర్స్ కూడా రాఫ్ట్ చేసాం. ఈ సినారియోలో మనం నించుంటే నాకు ఆ రోజు ఈ రివరు, నైట్ ఇవన్నీ గుర్తుంటే, చూస్తుంటే నాకు I can recollect that emotion. మేము నైట్ టార్చ్ ఆన్ చేసి రాఫ్ట్ చేసేవాళ్ళం, ఎందుకంటే 12 అవర్స్ పట్టేది రీచ్ అవ్వడానికి. And being east, sunrise sunset చాలా ఎర్లీ అయిపోతుంది. నైట్స్లో కూడా, అంటే with no light, with just torch light కూడా మేము రాఫ్ట్ చేసుకొని ముందుకెళ్ళాం. అండ్ కొన్నిసార్లు తక్కువ డ్యూరేషన్ అయితే మేము అట్లీస్ట్ ఒక half an hour lunch break, packed lunch ఉండేది. When it's 70 kilometers, quick 10 minutes, మధ్యలో ఎవరికి వాటర్ తాగినా it's like continuous paddling. మధ్యలో వాటర్ తీసి సిప్స్, ఎందుకంటే we cannot drink water also more. ఎందుకంటే వాటర్ ఎక్కువ కన్జ్యూమ్ చేస్తే you have to again stop. Stop అనేది మధ్యలో అవ్వదు, బ్యాంక్స్లో అవుతుంది. అది ఒక time waste procedure. Bare bare minimum things, with complete team support it completed it. However, it was every day was unique అండి. ఒక్క రోజు ఇంకో రోజుతో కంపేర్ చేయలేం. కమింగ్ టు అరుణాచల్ అయితే it is mostly dangerous rapids అనేవి very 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 dangerous rapids, very beautiful but equally merciless rapids. Unless you are trained, you are not, then you cannot attempt it. And after Arunachal, it was more of stamina and navigation. Brahmaputra అనేది హ్యూజ్ రివర్, అంటే ఒక ఛానల్స్ ఉంటాయి మధ్య మధ్యలో. And because it was winters, river volume కూడా టువర్డ్స్ కొంచెం తగ్గుంటుంది. We use to come, మధ్యలో మేము పాత్ లూజ్ అయిపోయే వాళ్ళం, మళ్ళీ వెనక్కి లాగే వాళ్ళం. సడన్గా వాటర్ వాల్యూమ్ పెరిగిపోయేది, సడన్గా it used to be very less. Overall, it was a very emotional and life changing expedition for me.
దీనికోసం, ఈ రివర్ రాఫ్టింగ్కి వెళ్ళడం కోసం ఎన్ని రోజుల ముందు నుంచి ప్రాక్టీస్ చేశారు? ఎలాంటి కేర్ తీసుకున్నారు? ముఖ్యంగా బ్రీతింగ్ సంబంధించింది చాలా వరకు ఉండాలి. సో ఓవరాల్గా ఎలాంటి ఫిజికల్ ఎక్సర్సైజ్ ఏ విధంగా ఉండే, మెంటల్గా కూడా ఎలాంటి సాధన చేయడం జరిగింది?
Because Indian Army join అయినంటే you have to be physically fit అండి. వన్ బిగ్ థింగ్ హెల్ప్ చేసింది. తర్వాత నిమాస్ మా డైరెక్టర్ నాకు ఆపర్చునిటీ ఇచ్చారు. బేసిక్ రాఫ్టింగ్ కోర్స్ అనేది నిమాస్ నుంచి ఇంటర్మీడియట్ రాఫ్టింగ్ కోర్స్, ఈ రెండు కోర్స్ క్వాలిఫై అయ్యి తర్వాత before expedition as a team మేము మాకు మేము ట్రైన్ చేసుకొని, because we had to see other things also, it was more task daunting. కానీ yes, finally it happened.
Srikakulam జిల్లాలో ఒక మారుమూల ఉద్దానం ప్రాంతంలో పుట్టారు. అసలు మీరు ఆర్మీలోకి వస్తారని మీరు అనుకున్నారా? అసలు మీరు చదువుకున్నదే వైద్యపరమైనటువంటి కోర్సు. సో డాక్టర్గా ప్రాక్టీస్ చేయాల్సినటువంటి పరిస్థితుల్లో ఆర్మీలోకి ఏ విధంగా ఎంటర్ అవ్వడం జరిగింది? అసలు మీ ఆలోచన అప్పుడు చిన్నప్పటి నుంచి ఎలా ఉండేది?
మీరు చెప్పినట్టే శ్రీకాకుళంలో ఫస్ట్ గ్రాడ్యుయేట్, ఫస్ట్ అయితే ఎంబీబీఎస్ అంటేనే చుట్టుపక్కల వాళ్ళు ఎంబీబీఎస్ ఏంటి అని చెప్పి ఎంబీబీఎస్ సీట్ దొరకకపోతే అసలు నువ్వు ఇప్పుడు వరకు చదివిందంతా వేస్ట్ కదా అని మా డాడీకి అనేవారు. అప్పుడు అనిపించేది, అప్పుడు మా డాడీ కన్నా ఏం అవ్వదు, అయిపోతుంది, మీరు ధైర్యంగా ఉండండి అని చెప్పి. మా పేరెంట్స్ తీసుకున్న బిగ్గెస్ట్ డెసిషన్ అండ్ బిగ్గెస్ట్ వాళ్ళకున్న భయంని వాళ్ళు సప్రెస్ చేసి నా వరకు తీసుకుని రాలేదు. ఫస్ట్ స్టెప్ వాళ్ళే తీసుకున్నారండి నాకు తెలిసిన వరకు. తర్వాత మన ప్రయత్నం అంది. చాలా వరకు పేరెంట్స్ మ్యానిపులేట్ చేసి వేరే డైరెక్షన్ తీసుకుని వస్తారు. సో ఎంతమంది చెప్పినా మా పేరెంట్స్ నా మీద నమ్మకంతో వదిలేశారు నా మీద. లక్కీగా వాళ్ళ బ్లెస్సింగ్స్, నా ప్రయత్నంతో నాకు గవర్నమెంట్ సీట్ మెడికల్ కాలేజ్లో దొరికింది. నాకు తెలియదు యూనిఫామ్, అమ్మాయిలే యూనిఫామ్ వేసుకోవడం చాలా తక్కువ, అలాంటిది డాక్టర్స్ వేసుకోవచ్చు అని కూడా విషయం నాకు తెలియదు. ఒకరోజు యూట్యూబ్లో ఆర్మీలో డాక్టర్స్ ఉంటారు కదా, మరి వాళ్ళు అక్కడ ఉన్నప్పుడు ఎవరో ఒకరు కేర్ తీసుకోవాలి కదా, బయట నుంచి ఏమైనా రిక్రూట్మెంట్స్ ఉంటాయేమో అని చెప్పి యూట్యూబ్లో సెర్చ్ చేశాను అవుట్ ఆఫ్ క్యూరియాసిటీ. అప్పుడు ఒక beautiful army medical corps video ఉందండి, ఎవరైతే ఇంట్రెస్టెడ్ వీలుంటే చూడండి. It's like అది చూసాక ఆ మూమెంట్లో నేను డిసైడ్ అయ్యాను, నేను యూనిఫామ్ వేసుకోవాలి, దీనికన్నా బెస్ట్ సర్వీస్, దీనికన్నా పెద్ద ఆపర్చునిటీ ఈ లైఫ్లో ఈ కంట్రీకి నేను ఇవ్వలేనేమో అని అనిపించింది. ఎంబీబీఎస్ అయిపోయిన తర్వాత so basically I was good at my studies కాలేజ్లో కూడా. సో చాలామంది 4 years PG చేయలేవు, ఎందుకు వెళ్ళడం అని ఒక థాట్ ఇన్స్టాల్ చేశారు. కొన్ని ఫ్యూ డేస్కి నాకు ఆ థాట్ రన్ అయింది. But luckily I will say <laughs> it's not luck, but still I had a family constraints. దానివల్ల my decision నేను ఎలా వర్క్ చేయాలి. So I had already a goal. So both the things made me, ఇంకా నా it made me go in one direction. ఇంకా ఫైనల్గా ఇంటర్వ్యూ ఇచ్చాను. సో they were luckily ఫీమేల్స్కి vacancies తక్కువ, but still that year vacancies ఎక్కువ ఉండి I could pass through everything with God's grace. Finally I could wear that uniform. అది nothing can proud moment అనేది nothing else will ever, I can, నేను గ్యారంటీ ఇవ్వగలనండి. నాకైతే that is my most proud moment.
అంటే ఎంతమంది ఆ పరీక్షకి హాజరవడం జరిగింది?
ఎప్పుడు
ఎంతమందిలో మీకు ఆర్మీలో సీట్ రావడం?
నేను 18 days వరకు ఆ ఇంటర్వ్యూ అయింది. నేను వెళ్ళిన రోజు అయితే I could see 1000 members ఒకరోజు ఇంటర్వ్యూ వచ్చేవారు. కోవిడ్ టైం 2020లో నేను ఇంటర్వ్యూ ఇచ్చాను. ఫస్ట్ వేవ్ కోవిడ్ అయిపోయిన తర్వాత ఇంటర్వ్యూ స్టార్ట్ అయింది. Every day there was 1000 members. 18 days వరకు అయ్యింది. అమ్మాయిల్లో The vacancies were 500 and అమ్మాయిలు some 50 to 70 vacancies were there. అమ్మాయిలు సెలెక్ట్ అవ్వడమే 270 ఎంతో సెలెక్ట్ అయ్యారు.
సో మీరు అంటే మీ గోల్ ఆర్మీలోకి రావాలని చిన్నప్పుడు అనుకోలేదు, కానీ చిన్నప్పటి నుంచి సాహసాలు వాటి మీద చాలా వరకు ఇంట్రెస్ట్ ఉండేది. స్కూల్ లెవెల్ నుంచి మీరు ఇలాంటి స్పోర్టింగ్ యాక్టివిటీస్ కానీ అడ్వెంచర్స్ కానీ వీటి మీద ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండేది?
స్కూల్లో అంటే నాకు ఆపర్చునిటీ దొరికింది sports like swimming. I'm a very good swimmer. So నేను I was active in swimming and kabaddi, kho kho games ఆడేదాన్ని. I was more into elocution competition, public speaking. I was topper in my school. So it was balanced. నా life I could say it's always అదొక స్పైక్ ఇదొక స్పైక్ అని ఉండేది కాదు, ఎప్పుడు బ్యాలెన్స్లో ఉండేది. సో my father ఎప్పుడు స్పోర్ట్స్ కైండ్ ఆఫ్ అంత ఎంకరేజ్ చేయలేదు. అన్నారు ఫస్ట్ స్టడీస్ చేసుకో, because our family background is like this. అది అయ్యాక you can build on. So ఒక్కసారి నాకు ఎంబీబీఎస్ అయ్యాక, ఆర్మీలో జాబ్ అయ్యాక, నా ఫస్ట్ అడ్వెంచర్ యాక్టివిటీ అయితే నేను మా కాలేజ్ థర్డ్ ఇయర్లో ట్రెక్కింగ్ ఎక్స్పెడిషన్ చేశాను, బురాన్ ఘాటి ఎక్స్పెడిషన్. అది నా మైండ్, నా హార్ట్ని మొత్తం చేంజ్ చేస్తుంది. So that's how mountains, I got so much fond of mountaineering. Water as usual, Srikakulam <laughs> river, సముద్రం పక్కన పెరిగాను కాబట్టి water is always there. Water and mountains is something which added new. నా ఎంబీబీఎస్ లైఫ్లో మౌంటైనింగ్ కోర్స్ చేయాలని ఉండేది. ఆర్మీకి వచ్చాక మౌంటైన్ కోర్స్ చేయడానికి ఆపర్చునిటీ నేను తీసుకున్నాను. తర్వాత నిమాస్ నాకు advance mountaineering, basic rafting, intermediate rafting అంతా నాకు నిమాస్ ఇన్స్టిట్యూట్ చేయించింది.
సో మీరు మౌంటైనీరింగ్ మీద చాలా వరకు ఇంట్రెస్ట్ ఉందంటున్నారు. ఆల్రెడీ ఒక ఎక్స్పెడిషన్ కూడా వెళ్ళడం జరిగింది. సో మౌంటైనీరింగ్లో మీ ఆలోచన ఏంటి?
మౌంటైనీరింగ్ అనేది it's emotion. అసలు మనం నేచర్ని అంత క్లోజెస్ట్ ఫామ్లో ఎక్కడ చూడలేము. అసలు నేను ఫస్ట్ నిమాస్లోనే గౌరీచంద్ బేస్ క్యాంప్ వరకు వెళ్తాము బేసిక్ మౌంటైన్ ఎక్స్పెడిషన్లో. 15,000 ఫీట్లో కూడా నాకు ఒక ఫ్లవర్ కనిపించింది, ఒక బటర్ఫ్లై కనిపించింది. జనరల్లీ హిమాలయస్లో అలా ఉండదు. సో I could understand ఒక నేచర్ అనేది ఎంత డిఫర్ అవుతుందో ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్. అండ్ మనకి నెట్వర్క్ ఉండదు. We connect to nature in a very different form అండి. అంటే మనం నోటీస్ చేయని విషయాలు కూడా మనం నోటీస్ చేస్తాం. అంటే నేను నిమాస్లో పోస్టెడ్ ఉన్నప్పుడు ఒకే ప్లేస్కి నేను 5 to 6 times వెళ్ళుంటా. ఏ రోజు కూడా నాకు అనిపించలేదు ఏంటి ఇదే దీనికి వెళ్తున్నామని. 15 kgs carry చేసుకుని వెళ్ళినా ఈ ఫ్లవరు ఈ టైం ఈ సీజన్కి లేదు, ఈ లీఫ్ ఈ సీజన్కి వచ్చింది అనేది ఒక అటెన్షన్, ఆ concentration and nature connection is another level. And one disheartening thing ఏంటంటే, నేను స్టార్టింగ్కి వెళ్ళినప్పుడు గ్లేషియర్ని చాలా ముందు వరకు చూసాం. We have a very good ice wall అండి. ఐస్ వాల్ ట్రైనింగ్కి We train our students and we train ourselves in that. అది ఎంతవరకు ఇన్ అ ఇయర్ వెనక్కి వెళ్ళిందో I saw it. Global change అనేది, గ్లోబల్ వార్మింగ్ అనేది మనం బుక్స్లో చదువుతాం కదా, ఇన్ పర్సన్గా చూసాక I have completely, before also used to be, but I make sure I don't do anything. ఎంతవరకు అయితే నేను నేచర్కి కాంట్రిబ్యూట్ చేయగలను అంతవరకు చేయడానికి ట్రై చేస్తాను. అంటే it's not like superficial మనం చదువుతున్నాం అని, ఇట్స్ మనం అది విట్నెస్ చేశాక it is imprinted in us.
ఇప్పుడు బ్రహ్మపుత్ర నది అనేది ఒక పెద్ద సాహసం చేశారు. అలాగే మౌంటైనీరింగ్లో మీకు ఎక్స్పెడిషన్ ఉంది. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఒక రివర్ రాఫ్టింగ్ చేయాలన్నా లేకపోతే ఇంకోటి చేయాలన్నా చాలామంది, చాలా తక్కువ మంది ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, ముఖ్యంగా మహిళలు. సో వాళ్ళకి మీరు చెప్పే సూచన ఏంటి?
అడ్వెంచర్ అనేది ఏంటంటే మనకు అనిపిస్తుంది it's like very dangerous అని. Actually dangerous, no doubt in it. కానీ అసలు లైఫ్ని ఎలా బతకాలి అనేది కూడా నేర్పిస్తుంది adventure sports. Fitness, no doubt, you have to be fit, and adventure sports మీకు ఫిట్ చేసేస్తుంది కూడా en route. And along with fitness, facing a situation. అంటే ఇప్పుడు మనకి ఈ ఏబిసి సిచ్యువేషన్ రావచ్చు అని మనం వెళ్తాం, మనకి ఏ సిచ్యువేషన్ ఫేస్ అవుతుందో తెలియదు. బట్ అడ్వెంచర్ స్పోర్ట్స్ అనేది మనకు నేర్పిస్తుంది how calmly and compose మన బ్రెయిన్ have to be మీరు అడ్వెంచర్ స్పోర్ట్స్ చేయాలని. So that is the only way out. మీ దగ్గర ఒకే రూట్ ఉంటే మీరు అలా అయిపోతారు. Adventure sports has that uniqueness. మీరు పెద్ద పెద్ద ఎక్స్పెడిషన్స్ చేయకపోయినా చిన్న చిన్న ఎక్స్ప్లోరేషన్ చేయాలి for your fitness, for your mental clarity. The way మీరు నేచర్ కనెక్ట్ అవుతారు, any other routes I really doubt. And like any other sports, adventure sports is also a sport, including the risk of life and danger increases.
చాలామంది ఇప్పుడు ఉన్నటువంటి సినారియోలో చాలామంది యూత్ అయితే ఒక IT ప్రొఫెషనల్గా మారిపోవడం, లేదంటే ఇంకేవో ఉద్యోగాలు చూసుకోవడం, ఇలాంటి వాటికే చాలామంది కన్ఫైన్ అవుతున్నారు. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆర్మీ లాంటి వాటికి లేకపోతే ఇంకో రకరకాలైనటువంటి వాటికి వెళ్ళే వాళ్ళ సంఖ్య చాలా వరకు ఇంట్రెస్ట్ కూడా తక్కువగా ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు మారుతున్నటువంటి లైఫ్ స్టైల్స్, మారుతున్నటువంటి సినారియాలో ఎలాంటి ఆలోచన చేయాలనుకుంటున్నారు as a major, as a doctor, as a ఒక ఎక్స్పీడిషన్గా మీ అభిప్రాయం?
ఇండియన్ ఆర్మీ ఆర్గనైజేషన్ అనేది one of the best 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 organization. I'm really grateful. అంటే ఈరోజు నాకు ఈ ఆపర్చునిటీ వచ్చింది మీ అందరికి చెప్పడానికంటే the whole credit goes to Indian Army. Basically ఆ ధైర్యం కూడా ఉంటుంది. ఇప్పుడు నేను ఇండియన్ ఆర్మీ టీంతో వెళ్తున్నానని చెప్పి ధైర్యంగా వెళ్ళాను. And it's always like a family. ఈ emotion to serve a nation అనేది, ఆ ఫీలింగ్, ఆ సాటిస్ఫాక్షన్ అనేది ఎలాంటి జాబ్ ఇస్తుందో లేదో తెలియదు, కానీ అది ఆ విషయంలో నేను కమెంట్ చేయలేను. కానీ wearing uniform and serving for the nation అనేది ఆ కంప్లీట్ సాటిస్ఫాక్షన్ ఎవ్రీడే నాకు పడుకున్నప్పుడు నాకైతే వస్తుంది. ప్రతిరోజు ఒకే యూనిఫామ్ వేసుకుంటున్నాం ఏంటి అని కొంతమందికి ఫీల్ వస్తుందేమో అని డౌట్ వస్తుంది. 1% కూడా రాదు. ప్రతిరోజు ఆ యూనిఫామ్ వేసుకున్నప్పుడు ఆ మిర్రర్లో చూసుకొని ఆ స్టార్స్ అయినా అశోక స్తంభం అయినా అరేంజ్ చేసుకున్నప్పుడు ఆ ప్రౌడ్ ఫీలింగ్ అనేది ప్రతి moment, like it is doing something మీ గురించి కాకుండా దానికి బియాండ్ చేయడం అనేది it's always satisfying. And దీనంత noble profession I doubt is army. ఎందుకంటే ఆర్మీలో there is army adventure wing, multiple courses for mountaineering, rafting, paragliding, paramotoring. అంటే మనకు తెలియని కోర్సెస్ కూడా అడ్వెంచర్ స్పోర్ట్స్ని ఆర్మీ అడ్వెంచర్ వింగ్ అనేది కంప్లీట్ ఒక యూనిట్ ఉంది. ఆర్మీ అడ్వెంచర్ స్పోర్ట్స్ని ఆ వేలో ప్రమోట్ చేస్తుంది. If some civilians అనుకుంటున్నారు we don't want to join army, కానీ మాకు అడ్వెంచర్ స్పోర్ట్స్ పర్స్యూ చేయాలి అని ఉంది అని, there are many institutes, mountaineering institutes ఉన్నాయండి. బట్ ఫర్ అదర్ అంటే like aero, aqua and land activities like mountaineering, scuba diving, paragliding, paramotor, rafting ki there is an institute where I was posted, National Institute of Mountaineering and Adventure Sports. The Dirang Arunachal Pradesh lo undi, which train the civilians in all the domains, land, aqua and aero.
Present మీరు ఆర్మీలో మేజర్ ర్యాంక్తో డాక్టర్గా పనిచేస్తూ మరోపక్క మీరున్నటువంటి ఈ సాహస కార్యక్రమాలకు వెళ్ళడానికి ఎలా బ్యాలెన్స్ చేసుకుంటున్నారు బోత్ డ్యూటీస్ని, ఎలా ముందుకెళ్తున్నారు?
అది ఆర్మీ ఇస్తుందండి ఆపర్చునిటీ. వాళ్ళు నాకు National Institute of Mountaineering Adventure Sports post చేసిన వల్ల I could pursue this adventure thing. ఇంకా ఫర్దర్ కూడా పర్స్యూ చేయాలనుకుంటున్నాను. If let's see, either through army or నా లీవ్స్లో ఎలా అవుతుందో now have to see. ఇప్పుడు వరకు అయితే it was little more easy for me to balance. ఇప్పుడు I have to work little hard.
Next me target ఏముంది, ఎలా ముందుకు వెళ్ళాలి?
నెక్స్ట్ అండి, I really aspire more. మౌంటైనరింగ్లో నాకు 8,000 మీటర్ పీక్స్ చేయాలని ఎప్పటి నుంచో ఉంది. లైక్ మౌంట్ కంచన్జంగా, మౌంట్ మకాలు మన ఆంధ్రప్రదేశ్లో ఎవరు చేయలేదు. అండ్ మౌంట్ ఎవరెస్ట్ చేయాలని ఉంది. అండ్ రివర్ రాఫ్టింగ్లో మన ఇండియాలో జన్స్కార్ రివర్ ఉంది కదా, అది హై ఆల్టిట్యూడ్, సో అది ఉంది మనసులో. And I want to do Colorado river. అక్కడ ఫస్ట్ రాఫ్టింగ్ అనేది స్టార్ట్ అయింది ఆ రివర్లో. అది కూడా one of the most difficult and technical river.
So me family ఎలాంటి సపోర్ట్ చేసింది?
మా ఫ్యామిలీ అనేది ఎప్పుడూ సపోర్టివ్. ఏ విషయానికి ఇంపాసిబుల్ అంటే ఎంత హంబుల్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చినా అది మన వల్ల కాదు అమ్మ, తక్కువ ఏం చెయ్యు అని ఎప్పుడు అనలేదు. ఎందుకు అవ్వదు మన వల్ల, నువ్వు అనుకో, ఏదో దారి చూపిస్తుంది. చుట్టుపక్కల వాళ్ళు ఎంత అన్నా, అంటే యాజ్ అ డాక్టర్ కూడా అనేవారు, అసలు నీకున్న ప్యాషన్స్కి ఆ డాక్టర్ ప్రొఫెషన్కి ఎలా అవుతుంది అని. ఆ స్ట్రాంగ్ డిజైర్ ఇండియన్ ఆర్మీలో అయింది, మౌంటైన్ ఇన్స్టిట్యూట్, అడ్వెంచర్ ఇన్స్టిట్యూట్లో పోస్టెడ్ అయ్యాను. థింగ్స్ ఎస్, హార్డ్ వర్క్ అనేది ఒక పాత్, బట్ కి strong desire and undivided desire. ఇవాళ కల్లా చాలామంది అది కావాలంటారు, మళ్ళీ పాసిబిలిటీ తక్కువ ఉందని ఓవర్ క్యాల్కులేషన్స్తో మళ్ళీ బ్యాక్ స్టెప్ వేసేస్తారు. నేను ఓవర్ క్యాల్కులేటెడ్ పర్సన్ కాదు. అండ్ సమ్హౌ మా పేరెంట్స్ కూడా అది మోటివేట్ చేశారు, ఓవర్ క్యాల్కులేషన్స్ అవసరం లేదు, నీకు మనసుకి ఏమనిపిస్తే అది చేస్తూ వెళ్ళిపో, ఏదో ఒక దారి చూపిస్తుంది, నష్టం ఏముంది, లాభం లేకపోయినా పర్లేదు, నష్టం లేదు కదా.
అంటే ప్రపంచ రికార్డు సాధించిన తెలుగు అమ్మాయి ముఖ్యమంత్రి గారిని అలాగే రాష్ట్ర గవర్నర్ని కూడా కలవడం జరిగింది. వాళ్ళ నుంచి ఎలాంటి అప్రిషియేషన్ లభించింది?
నేను నిజంగా చాలా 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 ప్రౌడ్గా ఫీల్ అవుతున్నానండి. వాళ్ళు కలుస్తానని ఎప్పుడు అనుకోలేదు నా లైఫ్లో. వాళ్ళ వర్డ్స్, వాళ్ళ ఎంకరేజ్మెంట్ అనేది ఒక న్యూ, అంటే ఇప్పుడు ఎలా అనిపిస్తుంది అంటే నాకు నేను ఎక్స్పెడిషన్ కంప్లీట్ చేసి వచ్చేసాను అయిపోయింది అని అనిపించట్లేదు. వాళ్ళు ఇచ్చిన ఎంకరేజ్మెంట్ వర్డ్స్కి నాకు ఇంకో కొత్తది ఇప్పుడే స్టార్ట్ చేయాలేమో, నేను చేసింది తక్కువేమో అనిపిస్తుంది.
సామాన్య మధ్యతరగతి కుటుంబంలో పుట్టినటువంటి కవితకి చిన్నప్పటి నుంచి ఇలాంటి సాహసాలు, అలాగే స్విమ్మింగు, ఆటల మీద అసలు ఒక తల్లిగా మీరు ఎలా ప్రోత్సహించారు?
చెప్పడానికి నాకు మాటలు సరిపోవడం లేదు. మా అమ్మాయి ఇంత దీనికి వచ్చినందుకు మేము చాలా ప్రౌడ్ ఫీల్ అవుతున్నాం, ఒక తల్లిగా, ఒక పేరెంట్స్గా. మా అమ్మాయికి చూసి చాలామంది పిల్లలు ముందుకు రావాలని నేను ఆశిస్తున్నాను. మా కవితకి స్విమ్మింగ్ అంటే చాలా ఇష్టం. వాళ్ళ నాన్నగారు కూడా చాలా సపోర్ట్ చేశారు. ఆ సపోర్ట్కి తను ముందుకెళ్ళింది. మేము కూడా తను చూసి ఆనందపడ్డాము. ఈరోజు తను ఇంత స్థాయికి ఎదిగినందుకు మేము చాలా గర్వపడుతున్నాం, చాలా సంతోషిస్తున్నాం.
ఇప్పటికే కవిత ఆర్మీలో డాక్టర్గా ఉన్నారు, సాహసాలు ఎన్నో చేస్తున్నారు. మీ అమ్మాయిని ఎలా చూడాలనుకుంటున్నారు?
మా అమ్మాయి కాబట్టి ఎప్పుడు మేము పై స్థాయిలో చూడాలని ఆనందపడుతుంటాం. తను ఇంకా ఇంకా అంచెలంచెలుగా ఎదిగి ఎవరెస్ట్ శిఖరాన్ని అందుకోవాలని ఆశిస్తున్నాం.
ఎలా చిన్నప్పటి నుంచి ఎలాంటి కష్టపడింది?
చిన్నప్పటి నుంచి మా అమ్మాయి చాలా హార్డ్ వర్క్ చేసేదండి. తను ఏమనుకుంటే అది పట్టుదలగా సాధించేది. కష్టపడి చదువుకొని పైకి వచ్చింది. మెడికల్ సీట్ తను సొంతంగా సంపాదించుకుంది. స్విమ్మింగ్ చాలా బాగా చేసేది. కానీ వాళ్ళ నాన్నగారు స్టడీ పోతుందని స్విమ్మింగ్కి ఏ రోజు కూడా పంపించలేదు. కానీ తను ఆర్మీలో జాయిన్ అయిన తర్వాత తను ఏం కలలు కనిందో ఆ కలలన్నీ తను నెరవేర్చుకుంది. తను నెరవేర్చుకున్నందుకు మేము చాలా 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 సంతోషిస్తున్నాం, చాలా గర్వపడుతున్నాం. మా అమ్మాయిని చూసి చాలామంది పిల్లలు ముందుకొచ్చి ఆర్మీలో జాయిన్ అయ్యి వాళ్ళు ఏమనుకుంటున్నారో అవన్నీ చేయాలని ఆశిస్తున్నాము. మేము సాధారణ మధ్యతరగతి కుటుంబం నుంచి ఇంత పైకి వచ్చినందుకు చాలా సంతోషిస్తున్నాం.
బ్రహ్మపుత్ర నది రివర్ రాఫ్టింగ్ మిగిల్చిన ఆనందం, అనుభూతి మరిన్ని సాహసాలకు ప్రేరణగా నిలుస్తుందని కవిత ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఇదే స్ఫూర్తితో మరెన్నో కీర్తి కిరీటాలను అందుకోవాలని చెప్పి ఒక ప్రణాళికతో ముందుకెళ్తానని చెప్పి కవిత చెప్తున్నారు. విజయవాడ నుంచి కెమెరామెన్ నరేష్తో శ్రీనివాస్ మోహన్, ETV news.